KBR news కి స్వాగతం.
అదోని డివిజన్, కర్నూలు జిల్లా. త్రాగునీటి సమస్యతో సతమతమవుతున్న మాంత్రిక గ్రామ ప్రజలు. కర్నూలు జిల్లా అదోని మండలంలో గ్రామదర్శిని కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే పార్థసారథి సాయంకాలం 4 గంటలకు మాంత్రిక గ్రామంలో గ్రామ దర్శన పర్యటన చేసి గ్రామంలో ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో 10 రోజులకు ఒకసారి నీళ్లు వస్తున్నాయని గ్రామ ప్రజలు ఎమ్మెల్యే గారికి తెలియజేశారు. ఎమ్మెల్యే పార్థసారథి మీడియా సమావేశంలో మాట్లాడుతూ గ్రామంలో నీటి సమస్యపై స్పందించి ఆర్డబ్ల్యూ అధికారులతో మాట్లాడి 2 రోజులకు ఒకసారి గ్రామానికి నీళ్లు వచ్చే ఏర్పాట్లు చేస్తామని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, గ్రామ కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది, గ్రామ ప్రజలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పాత ఇళ్ళున్నాయి, మేము ఇంతకుముందు కట్టుకున్నాం, బిల్లు పడలేదు అని చెప్తా ఉన్నారు కొంతమంది. అవన్నీ కూడా ఈమె చూస్తుంది. ఈ అమ్మాయిని గుర్తుపెట్టుకోండి. ఆ పాత బిల్లుకి సంబంధించి అందరినీ కూడా మ్యాపింగ్ చేసి పెట్టు తల్లి. లొకేషన్ మ్యాప్ చేసి జియో ట్యాగ్ అంటాం కదా, జియో ట్యాగింగ్ అని చేసి పెట్టు. ఎప్పుడు అవకాశం దొరికితే, డబ్బులు వస్తే అప్పుడు వాళ్ళకి చెల్లిస్తాం. ఏమ్మా, మీరందరూ కూడా పాత ఇళ్ళు ఏవైతే డబ్బులు రాలేదో అవన్నీ కూడా ఈ అమ్మాయికి రిజిస్టర్ చేసుకోవాలి. చేసుకుంటారా? ఏం పెద్ద మనిషి, అందరికి చెప్తారా అని మార్చండి. మీరు గ్రామస్తులు కూడా ఊరుకోకూడదు. అలాగా మీ ఊరు కదా, నేను వచ్చినాను, మీకు అన్ని వసతులు ఏర్పాటు చేయమని ఆఫీసర్లు చెప్పినాను, పోయినాను. తర్వాత గ్రామస్తులు కూడా బాధ్యత తీసుకోవాలి కదా. ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయలేదు చూడాలా. పని చేయకపోతే నా దగ్గరికి వచ్చి చెప్తే వాళ్ళని మార్చేస్తాను, ట్రాన్స్ఫర్ చేస్తాను, లేదా వాళ్ళని తీసి ఇంకోరిని పెడతాను. ఊరు బాగుండాలంటే పని చేసే వాళ్ళు కూడా బాగుండాలి కదా. రెండవది, ఇక్కడ ఇంకొక సమస్య నాకు కనపడతా ఉంది. అక్కడ స్కూల్ దగ్గర డ్రైనేజ్ స్కూల్లో నుంచి పోతా ఉందని చెప్పినాను. పోలీసు వాళ్లకు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినాను. వాళ్ళతో మాట్లాడి పక్క నుంచి ఒక 3 అడుగులైనా తీసుకొని స్కూల్లో నుంచి కాకుండా పక్క నుంచి డ్రైన్ వెళ్ళే రకంగా ఏర్పాట్లు చేయమని పోలీసు వాళ్ళకు కూడా చెప్పాను. వాళ్ళు ఆ పని చేస్తారు, వాళ్ళు పిలిపించి. అది కూడా మీకు రెండో పని అవుతుంది. ఇక మూడవది, ఇళ్ళు చాలా మంది అడుగుతా ఉన్నారు. మీకు అందరికీ చెప్తా ఉన్నాను, కొత్తగా స్కీమ్ వచ్చింది. సంవత్సరానికి ఒకసారి ఇచ్చేటువంటి నరేంద్ర మోదీ గారి పథకం. దేశమంతా కూడా 5 కోట్ల ఇళ్ళు కట్టాలని, ఇక్కడ కూడా ఏ పేదవాడైనా సరే ఇల్లు లేకపోతే స్థలం ఉంటే చాలు ఇల్లు కట్టుకోవడానికి కొత్తగా స్కీమ్ వచ్చింది. మీరందరూ కూడా సచివాలయంలో, మీ సచివాలయంలో ఎవరు చూస్తున్నారమ్మా ఇది? ఎవరమ్మా? ఇంజనీరింగ్ అసిస్టెంట్ రామా, రాతల్లి ముందుకు రా.
దా ఇట్లా పైకి రా. ఏం పేరు నీ పేరు? ఈ అమ్మాయిని గుర్తుపెట్టుకోండి, భారతి అనే అమ్మాయి సచివాలయంలో ఈ అమ్మాయి చూస్తుంది. ఎవరికి ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా రిజిస్టర్ చేసుకొని కొత్త ఇల్లు శాంక్షన్ చేసే 1,80,000 రూపాయలు ఇస్తారు. ఆ ఇల్లు శాంక్షన్ చేయడానికి ఈ అమ్మాయి దగ్గర రిజిస్టర్ చేసుకుంటారా? ఏమయ్యా, అందరికీ చెప్తారా? గ్రామస్తులందరూ ఒకరికొకరు మాట్లాడుకోవాలి. ఎవరెవరికైతే ఇల్లు లేవో వాళ్ళకందరికీ కూడా ఈ అమ్మాయి దగ్గర చేయించాలా. నువ్వు వెళ్ళు తల్లి. సెక్రటరీ రమ్మ. మీకు సచివాలయం ఉంది. మీ సచివాలయంలో పనులన్నీ చూడడానికి ఎంపీడీఓ గారు ఎక్కడ వెళ్ళిపోయారా? ఈయన ఎంపీడీఓ గారు, గుర్తుపెట్టుకోండి, అప్పుడప్పుడు చూడాలా. ఎంపీడీఓ గారు అప్పుడప్పుడు వస్తాడు. కానీ ఈమె, నీ పేరేంటి తల్లి? శశికళ. శశికళ, ఈమె ఎప్పుడన్నా చూసారా మీరు? కొత్తగా వచ్చింది. కొత్తగా వచ్చినావు కాబట్టి పర్లేదు. ఈ అమ్మాయి పేరు శశికళ. ఇక్కడ సచివాలయం ఇన్ఛార్జిగా ఉంటది, సెక్రటరీగా ఉంటది. ఏ పనైనా సరే ఈమె ఆధ్వర్యంలో జరుగుతది. మీరు రెగ్యులర్గా ఈమెతో టచ్లో ఉండాలా. సచివాలయానికి వెళ్ళి ఇల్లు కావాలన్నా, లేదా మరుగుదొడ్డి కావాలన్నా, లేకపోతే రోడ్డు సమస్య అయినా, అక్కడ నేను వస్తా ఉంటే నీళ్లు పడతా ఉన్నారు, ఒక పక్క ట్రాన్స్ఫార్మర్ ఉంది. నీళ్లు పడుతూ ఉన్నప్పుడు పొరపాటున పిల్లలు పోయి ఆ ట్రాన్స్ఫార్మర్ పట్టుకున్నా, ఆడవాళ్ళు పోయి ట్రాన్స్ఫార్మర్ పట్టుకుంటే షాక్ కొడితే ఎవరికైనా ప్రమాదం జరిగితే ఇబ్బంది. ఆ ఎలక్ట్రికల్ లైన్ మ్యాన్ ఎక్కడ? లైన్ మ్యాన్ ఎక్కడ? అనిల్, రా ఇట్రా. ఈ పిల్లవాడు లైన్ మ్యాన్.